kakinada rural independent అభ్యర్థి karri gopalakrishna తిమ్మాపురం జగనన్న కాలనీ, గుడారిగుంట ప్రాంతాల్లో ప్రచారం. kakinada rural ఇండిపెండెంట్ అభ్యర్థి karri gopalakrishna ప్రచారంలో భాగంగా తిమ్మాపురం జగనన్న కాలనీ, తిమ్మాపురం మూడో వార్డు గుడారిగుంట ప్రాంతాలలో ప్రచారం చేయటం జరిగిందని, మేము వెళ్లిన చోటల్లా ఆదరణ ఎక్కువగా స్పందిస్తున్నారని, అలాగే ప్రతి ఒక్కరిలోనూ ప్రతి ఒక్కరి యొక్క సమస్యను ఆయన తెలుసుకుంటూ ఏ ఒక్క సమస్యలు ఉన్నాయో, ఏ ఒక్క ఇబ్బందులు ఉన్నాయో ప్రతి ఒక్క ఓటర్ని ప్రతి గడప గడపకు వెళ్ళి తెలుసుకుంటూ, అలాగే నేను karri gopalakrishna ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్నాను. నా గుర్తు ఉంగరం. ఉంగరం గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో ఈ ఇబ్బందులన్నీ కూడా నిన్న కళ్ళారా చూసి ఉన్నానని, ఇంతవరకు కూడా గృహాలు లేక మీరు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. స్మార్ట్ సిటీకి దగ్గరగా ఉన్న ఈ యొక్క రూరల్ నియోజకవర్గం సిబ్బ సంబంధించిన మూడో వార్డులో కూడా ఇంకా పూరిపాకల్లో మీరందరూ నివసిస్తున్నారు. అంటే పాలకులు ఏం చేస్తున్నారో అర్థం కాని స్థితిలో ఉందని, అయితే నేను ఎమ్మెల్యేగా గెలిచిన మరుక్షణమే మీ అందరికీ పక్కా ఇళ్లు కట్టిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ప్రజలందరూ సానుకూలంగా స్పందించి ఆయనకు జేజేలు తెలుపుతూ ముందుకు ప్రచారం సాగింది. ఈ ప్రచారంలో శివరామకృష్ణ, మాధవ్ కుమార్, కర్రీ యూత్ పాల్గొన్నారు.
వీళ్ళందరి ఆశీర్వాదం తీసుకుని నన్ను ముందుకు నడిపిస్తున్నారు. నేను వచ్చి రాగానే వెళ్తున్న అన్ని ఇబ్బందుల్ని వాళ్ళని ప్రస్తావించి వాళ్ళకు ఒక పరిష్కార మార్గాన్ని చూస్తానని చెప్పడం జరిగింది. Thank you. అందరికీ అందరికీ నమస్కారం.
రెండు వేల ఇరవై నాలుగున జరగబోవు అసెంబ్లీ ఎన్నికలలో kakinada rural అసెంబ్లీ నియోజకవర్గ రూరల్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శాసనసభ ఎన్నికల్లో kakinada rural ఇండిపెండెంట్ అభ్యర్థిగా శ్రీ కర్రి సత్యనారాయణ దృక్పథాన్ని పుణికి పుచ్చుకొని నిస్వార్థ సేవే లక్ష్యంగా మీ ముందుకు వస్తున్నారు శ్రీ karri gopalakrishna గారు. కర్రి గో-
వరకు మనమంతా ఓటర్లుగానే మిగిలిపోతున్నాం. మనమంతా ఒక తాటి మీదకి రావాలి. పెద్ద పెద్ద పార్టీల వారు వచ్చి మీకు కానుకలు ఇస్తారు, తీసుకోండి అమ్మా, చెల్లమ్మా తీసుకోండి. కానీ ఆయన గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ పన్నెండు మర్చిపోకండి. వాళ్ళు మీకేదో కొంచెం తోచిన కాడికి అమౌంట్లు ఇస్తుంటారు, కానీ తల్లి మన సామాజిక వర్గం నుంచి వచ్చిన కర్రి గోపాలకృష్ణ.
అబ్బాయి అబ్బాయి అనౌన్స్మెంట్ పెట్టి జగన్ జగన్
కవి సత్యనారాయణ గారు అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఉంగరం గుర్తుకే మన ఓట్లు. శ్రీ karri gopalakrishna గారు మనందరికీ.
అమూల్యమైన ఓటు ముద్రను వేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అమ్మలారా, అయ్యలారా, మర్చిపోకండి. కోరి ప్రార్థిస్తున్నామా. బడుగు బలహీన వర్గాలంతా ఒక తాటి మీదకి రావాలి. మర్చిపోకండి. మన గుర్తు ఉంగరం, ఉంగరం, ఉంగరం తల్లి ఉంగరం. బ్యాలెట్ నెంబర్ పన్నెండు మర్చిపోకండి, తీసుకోండి. మన ఎస్సీలు, మన బీసీలు అందరూ ఒకటవుతాం. మనం బడుగు బలహీన వర్గాల వారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. బాబా అంబేద్కర్, బాబా సాహెబ్ అంబేద్కర్ వారి దీవెన వల్ల ఉంగరం ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా karri gopalakrishnaని దీవించండి. అమ్మ చెల్లమ్మ, మీరే కాదు, మీ బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరికీ చెప్పండి తల్లి. అన్న గుర్తు ఉంగరం, అన్న గుర్తు ఉంగరం. పెద్ద పెద్ద పార్టీల వాళ్ళు వస్తారు మీకు. పక్కా గృహాలు లేకపోవడం ఎంతో దురదృష్టకరం. ఇది పాలకులు గ్రహించాలి, గమనించాలి, తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఈ పరిస్థితి ఎప్పటి వరకు ప్రభుత్వ దృష్టికి వెళ్ళనట్ట వెళ్ళినట్ట అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళు. చాలా దురదృష్టకరం. వీళ్ళందరి ఆశీర్వాదం తీసుకు వీళ్ళకున్న అన్ని ఇబ్బందుల్ని దాన్ని ప్రస్తావించి వాళ్ళకు ఒక పరిష్కార మార్గాన్ని చూస్తానని చెప్పడం జరుగుతుంది. Thank you అందరికీ, అందరికీ నమస్కారం.